ఆయన
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు రోడ్లు వేయించారు కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఆ! చాలా మంచి పని చేశారన్నయ్య. పేదవాళ్ళకు కానీ, ప్రజలకు గాని చాలా మంచి పని అది. రోడ్లంటే చాలా మంచిదే కదన్నయ్య. బురద రోడ్లలో తిరుగుతూ బురదలో కాలు పెట్టి చాలా ఇబ్బంది పడ్డాడు మొన్న కూడా. చూశాడు, రోడ్లు ఏపిచ్చాడు. ఆ రోడ్డు ఏపిచ్చిన తర్వాత ఆ రోడ్డును కూడా మరీ చెక్ చేశాడు మళ్ళీ. ఏమని? అది ఎంత కంకర ఉంది, ఎంత సిమెంట్ ఉంది, ఎంత ఉంది, ఇంత లోతు వరకు మనకు చాలా ఒక 1 ఫీటు వరకు చెక్ చేపిచ్చి చూశాడు.
హ్మ్.
చాలా మంచి పని చేశాడన్నయ్య. చాలా మేలు చేశాడన్నయ్య. ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకా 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 ముందు ముందుకు మంచి మంచి పనులు చేస్తే ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు చాలా అటువంటి డిప్యూటీ సీఎం దొరకడం వల్ల మనకు కూడా చాలా ఆనందం అన్నయ్య. కానీ స్వతహాగా తన మనిషిలాగా తను వెళ్ళి చూసుకొని వచ్చే వ్యక్తులు దొరకాలంటే కష్టం కదా! ఇప్పుడు రోడ్లు ఏమంటారు? అందరూ ఏమంటారు? రోడ్లు పరిశీలన ఎవరు చేస్తున్నారు? దగ్గరికి వెళ్ళి ఎవరు చూస్తున్నారు? ఈయన స్వతహాగా వెళ్ళి రోడ్డుకెళ్ళి పరీక్షించి రోడ్డును చూశాడంటే, ఇంకోటి మొన్న కూడా ఒక సంఘటన చూశాను. పేద పిల్లల మధ్యన, స్కూల్ పిల్లల మధ్యన కూర్చొని భోజనం చేయడము. ఎవరన్నా ఇప్పుడు ఎవరికి పట్టిందనే ఎవరు కూర్చోవాలా? ఫోటోలకు పోజులు ఇచ్చే మంత్రులు చాలా చాలా మంది ఉన్నారు ఫోటోలకు పోజులు ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఇతను అటువంటి వాడు కాదు కదా!
హ్మ్.
జనాల మధ్యన తిరుగుతున్నాడు. దేన్నో ఆశించి రాలేదాయన. ప్రజలకు సేవ వచ్చారు.
ప్రజలకు సేవ చేయాలని వచ్చారు రాజకీయాల్లోకి.
వచ్చారు. ఆ ప్రజలను మనం వినియోగించుకుంటున్నాము. మనకు దొరికిన ఒక డిప్యూటీ మనకు ఒక అదృష్టం ఆయన దొరకడం అనేది. ఎందుకంటే ఆయన వల్ల చాలా మంచి పనులు అవుతున్నాయి మనకు. ఇది ఇలాగే కొనసాగిస్తూ ఇంకోసారి కూడా ఆయన ఏదైనా మంచి పదవిలో పెడితే ఇంకా మంచి పనులు జరుగుతాయని ఆశిస్తున్నాం.
ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి గురించి?
చ అదే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఏ ఊరికెళ్తే ఆ ఊరి ప్రజలు చాలా అదృష్టవంతులన్నయ్య. ఎందుకంటే ఆ ఊరి అభివృద్ధి చాలా తొందరగా జరుగుతుందని మా ఉద్దేశం.
రీసెంట్గా రోజా కూడా ఒక కామెంట్ చేశారు, పిఠాపురం ఇప్పుడు వెళ్ళినా కూడా నేను గెలుస్తానని.
అది కరెక్ట్ కాదన్నయ్య. పిఠాపురం ఇప్పుడు వెళ్ళి చెప్పడం మాట అందరూ చెప్తారన్నయ్య, నేను గెలుస్తాను, నేను చూస్తాను అనేది. నిలబడిన తర్వాత కదా బరిలో తెలిసేది ఎవరు ఓటమి గెలుపు అనేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం వరకు అయితే తిరుగులేదన్నయ్య. పవన్ కళ్యాణ్ గారికి తిరుగులేదు.
Okay, thank you bro.
Okay.